హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి వాట్సాప్ గవర్నెన్స్, మరి ఈ వాట్సాప్ గవర్నెన్స్ బేస్ చేసుకొని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ ఏ విధంగా అడగచ్చు, మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, దీని గురించి డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ చెప్పుకునే ముందు ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, దీని గురించి మెయిన్గా ఎయిట్ పాయింట్స్ ఉన్నాయి. ఆ ఎయిట్ పాయింట్స్ చెప్పుకునే ముందు ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మనము కంప్లీట్గా టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ప్రెజెంట్ అయితే కేవలము సిక్స్ హండ్రెడ్ రూపీస్తో మాత్రమే క్లాసెస్, ఎగ్జామ్స్, సిలబస్ అయిపోయిన తర్వాత రివిజన్ టెస్టులు కూడా ఇదే ఫీజులోకి ఇస్తున్నాం friends. Sixty to seventy days కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాం. డైలీ ఫైవ్ సబ్జెక్ట్స్ ఉంటాయి, ఒకరోజు క్లాసెస్ ఉంటాయి, ఒకరోజు ఎగ్జామ్స్ ఉంటాయి. ఆ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో కూడా మీకు క్లియర్గా చెప్తా. ఆ మెయిన్ పాయింట్స్ చెప్పిన తర్వాత క్లియర్గా ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో కూడా క్లియర్గా అయితే చెప్తా. So sixty to seventy days complete అయిన తర్వాత మీకు ఇదే ఫీజులోకి, I mean ఈ సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఫీజులోకి రివిజన్ టెస్టులు కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా ఆలస్యం చేయవద్దు, రేపటి నుంచే బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి కోర్స్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. నా WhatsApp number eight three four one nine four nine two seven two, eight three four one nine four nine two seven two. ఇంకా ఆలస్యం చేసుకోవద్దు, ఇప్పుడే నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి కోర్స్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. మరి షెడ్యూల్స్ ఏ విధంగా ఉంటాయో డిస్కస్ చేసే ముందు అసలు వాట్సాప్ గవర్నెన్స్ గురించి మనం కొన్ని మెయిన్ మెయిన్ పాయింట్స్ అయితే హైలైట్ చేసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, షెడ్యూల్స్ ఏ విధంగా ఉన్నాయో కూడా క్లియర్గా అయితే చెప్పాను. ఈ వాట్సాప్ గవర్నెన్స్ బేస్ చేసుకొని కీ పాయింట్స్ చెప్తా. I mean exam point of వ్యూలో బిట్స్ ఏ విధంగా అడుగుతారో చాలా స్పష్టంగా చెప్తా, హైలైట్ చేసుకోండి. సో ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఎన్ని సేవలు అందుబాటులోకి వచ్చాయి అంటే తొలి విడతలో ఎన్ని సేవలు అందుబాటులోకి వచ్చాయి, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఎవరు ప్రారంభించారు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు ప్రారంభించారు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. వాట్సాప్ నెంబర్ ఏంటి, వాట్సాప్ నెంబర్ ఏంటి చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరితో ఒప్పందం కుదుర్చుకున్నారు, ఎవరితో ఒప్పందం కుదుర్చుకున్నారు ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఇంపార్టెన్స్ ఏంటి, సో వేటిని I mean వేటిని లబ్ధి చెందుతారు అంటే I mean సరఫరా అంటే వేటి వల్ల దీనివల్ల ఉపయోగాలు ఏంటి అనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తా. సో ఫస్ట్ పాయింట్ పరంగా అబ్జర్వ్ చేస్తే తొలి విడతగా నూట అరవై ఒకటి సేవలను ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చింది. అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఎలా అడుగుతారంటే ఈ క్రింది వాణిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూటమి ఏర్పరిచినటువంటి వాట్సాప్ గవర్నెన్స్కి సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి అంటాడు. సింపుల్ క్వశ్చన్, సరికాని వాక్యాన్ని గుర్తించండి అంటాడు. సో కింద ఇచ్చినటువంటి నాలుగు ఆప్షన్స్లో ఒకటి సరికాని ఆప్షన్ ఉంటుంది. లేదా లేదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ఏర్పరిచినటువంటి వాట్సాప్ గవర్నెన్స్లో ఈ క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి అని చేసి నాలుగు నాలుగు స్టేట్మెంట్స్ ఇచ్చేసి వన్ మరియు టూలు, వన్ టూ మరియు త్రీలు, త్రీ మాత్రమే, ఇలా కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి ఛాన్స్ అయితే ఉంది. అంటే ఇక్కడ ఓవరాల్గా తొలి విడతగా ఎన్ని సేవలను ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చింది అంటే నూట అరవై ఒకటి. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. నూట అరవై ఒక సేవలను వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అందుబాటులోకి తొలి విడతగా తీసుకురావడం అయితే జరిగింది. మరి ప్రారంభించిన వారు ఎవరు అంటే మంత్రి నారా లోకేష్ ప్రారంభించడం అయితే జరిగింది. సో అందరికీ తెలిసిందే ఇంకా ఇది, ఓకేనా. సో అతని కార్యాలయంలో సెక్రటరీ ఆఫీస్లో నారా అదే లోకేష్ ప్రారంభించడం అయితే జరిగింది. వాట్సాప్ నెంబర్ రిలీజ్ చేశారు. ఆ వాట్సాప్ నెంబర్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. Nine double five two three double zero double zero nine highlight చేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ఏర్పరిచినటువంటి వాట్సాప్ గవర్నెన్స్లో వాట్సాప్ నెంబర్ వాట్సాప్ నెంబర్ ఏంటి? Nine double five two three nine double five two three double zero double zero nine. మొత్తం ఎన్ని సేవలను తొలి విడతగా? నూట అరవై ఒక్క సేవలను. ఎప్పుడు ప్రారంభించారు అంటే ఈ రోజే, అందరికీ తెలిసిందే కదా, January thirty two thousand twenty five అనగా గురువారము ఈ రోజే ప్రారంభించడం అయితే జరిగింది. అంటే ఎప్పుడు ప్రారంభించారు? January thirty two thousand twenty five. ఎవరు ప్రారంభించారు? లోకేష్ ప్రారంభించారు. దీని ద్వారా ఎన్ని సేవలు అందుబాటులోకి వస్తున్నాయి తొలి విడతగా? నూట అరవై ఒక్క సేవలు. దీనికి సంబంధించినటువంటి వాట్సాప్ నెంబర్ ఏంటి? Nine double five two three double zero double zero nine. ఓకేనా. మరి దేనితో ఒప్పందం కుదుర్చుకున్నారు? I mean ఎవరితో ఒప్పందం కుదుర్చుకున్నారు, మరి ఎప్పుడు ఒప్పందం కుదుర్చుకున్నారు అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మెటాతో ఒప్పందం కుదుర్చుకున్నారు వాట్సాప్ ద్వారా సేవలు అందించేందుకు. ఎప్పుడు అంటే October twenty second two thousand twenty four, అంటే గత ఏడాది అక్టోబర్ ఇరవై రెండున మెటాతో ఒప్పందం కుదుర్చుకోవడం అయితే జరిగింది. ఇవి మనకు మెయిన్గా కీలకమైనటువంటి పాయింట్స్ చూడండి. ఈ క్రింది వాటిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి అని అడిగారు అనుకోండి, ఇంతకన్నా పాయింట్స్ అయితే వెళ్ళడు. సో మీరు హైలైట్ చేసుకోవాల్సింది ఎన్ని సేవలు? నూట అరవై ఒక సేవలు. ఎప్పుడు ప్రారంభించారు? January thirty two thousand twenty five. WhatsApp number ఏంటి? Nine double five two three double zero double zero nine. ఎవరితో ఒప్పందం కుదుర్చుకున్నారు? మెటాతో. ఎప్పుడు ఒప్పందం కుదుర్చుకున్నారు? October twenty second two thousand twenty ఫోర్న ఒప్పందం కుదుర్చుకోవడం అయితే జరిగింది. మరి దీని గురించి కొంచెం డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ అబ్జర్వ్ చేస్తే ఈరోజు ఆల్రెడీ పేపర్లో వేసినటువంటి విషయమే పేపర్లో వేసినటువంటి విషయమే మనం ఒక్కసారి మెయిన్ పాయింట్స్ అబ్జర్వ్ చేస్తే, తొలి దశలో నూట అరవై ఒక సేవలను అందుబాటులోకి అధికారికంగా ప్రారంభించినటువంటి మంత్రి లోకేష్ దేశంలోనే తొలిసారిగా వాట్సాప్ గవర్నెన్స్కు శ్రీకారము సమీక్షించిన చంద్రబాబు. ఒకసారి దీని గురించి మనం ఒక్కసారి డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ అబ్జర్వ్ చేస్తే, వీటన్నిటి గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, తొలి విడతగా తొలి విడతగా దేవాదాయ, ఇంధన, ఏపీఎస్ఆర్టీసీ, రెవెన్యూ, మున్సిపల్ తదితర శాఖల్లో ఈ సేవలు మొదలు కానున్నాయి. దీనిపై చంద్రబాబు నాయుడు బుధవారం సమీక్షించాడు. అంటే ఇక్కడ ఓవరాల్గా అంటే కొన్ని సేవలు అంటే మెయిన్ మెయిన్గా చెప్పాలంటే దేవాదాయ సంబంధించినవి కానివ్వండి, ఇంధనకు సంబంధించినవి కానివ్వండి, ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించినవి కానీ కానివ్వండి, రెవెన్యూకి సంబంధించినటువంటివి కానివ్వండి, మున్సిపల్ సంబంధించినవి కానివ్వండి, ఇలా ఇలా కొన్ని రకాల సేవలను ఈ వాట్సాప్ గవర్నర్ ద్వారా గవర్నెన్స్ ద్వారా అందుబాటులోకి తీసుకురానున్నారు అనేది క్లియర్గా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ మనకు ఒక్కసారి చూడండి, సైబర్ భద్రతను బలోపేతం చేయాలి. ఇక్కడ చూడండి, పౌరుల సమాచారం సైబర్ నేరగాల చేతికి చిక్కకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. నెక్స్ట్ ఫోరెన్సిక్ సైబర్ సెక్యూరిటీని బలోపేతం చేయాలి. వాట్సాప్ ద్వారా సేవలు అందించేందుకు గత ఏడాది అంటే two thousand twenty four October twenty second మెటాతో ఒప్పందం చేసుకుంది. రాష్ట్రాన్ని డిజిటల్ టెక్నాలజీ వినియోగంలో అగ్రగామిగా మార్చే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. పాలనా ప్రభుత్వ సేవలను పౌరులను వేగవంతం అందించడానికి ఈ విధానం అనేది ఉపయోగపడుతుంది. అంటే ఇక్కడ ప్రాసెస్ ఏంటి అని కూడా క్లియర్గా ఇచ్చాడు. అంటే ప్రాసెస్ ఏంటి అంటే మనకు ఇంకా క్లియర్గా రేపటి పేపర్లో క్లియర్గా వస్తుంది. బట్ ఈరోజు వాట్సాప్ నెంబర్ రిలీజ్ చేశారు. ఆ మెయిన్ పాయింట్స్ మాత్రం హైలైట్ చేసుకోండి. దీని ద్వారా చాలా ధృవపత్రాలు కూడా పొందవచ్చు. I mean OBC కానివ్వండి, ఈడబ్ల్యూఎస్సి కానివ్వండి, ఆదాయం కానివ్వండి, నో ఎర్నింగ్ కానివ్వండి, వివిధ శాఖలకు సంబంధించినటువంటి అనేక సర్టిఫికేట్లను కూడా వాట్సాప్ ద్వారా పొందవచ్చు. మరి అది ఎలా ప్రాసెస్ ఏంటనేది కూడా మీకు స్పెషల్ వీడియో చేస్తా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. ముఖ్యమంత్రి సహాయ నిధికి చేసిన దరఖాస్తుల స్టేటస్లు కూడా తెలుసుకోవచ్చు. విద్యుత్ బిల్లులు, ఆస్తి పన్నుల వంటి అధికారిక వాట్సాప్ ద్వారా కూడా చెల్లించవచ్చు. నెక్స్ట్ ట్రేడ్ లైసెన్స్ వంటివి కూడా పొందవచ్చు. రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి ల్యాండ్ రికార్డులు, వివిధ సర్టిఫికేట్లు కూడా పొందవచ్చు. ఏపీఎస్ఆర్టీసీ బుకింగ్ అంటే టికెట్ బుకింగ్ కానివ్వండి, క్యాన్సలేషన్ కానివ్వండి, జర్నీ రిమైండర్ కానివ్వండి, ట్రాకింగ్ సర్వీస్ కానీ, సర్వీస్ కానీ, రీఫండ్ కానీ, ఫీడ్బ్యాక్ కానీ, ఇలాంటి సేవలు కూడా మనము ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా పొందవచ్చు. ఆటో ఓవరాల్గా ఇది కానీ ఇంప్లిమెంట్ అయితే మన చేతిలోనే మన చేతిలోనే మొత్తము మొత్తము సేవలు పొందడానికి మనకు జస్ట్ మొబైల్ ఉంటే చాలు, అన్ని సేవలు మన చేతిలో ఉన్నట్టే అని మనం ఇక్కడ క్లియర్గా చెప్పుకోవచ్చు. ఈ అందరి చేతిలో వాట్సాప్ ఉంటుంది కాబట్టి ఎవరికి ఇంకా వాట్సాప్ లేని వాళ్ళు ఎవరో, సో వాట్సాప్ లేని వాళ్ళు ఎవరో కాబట్టి అందరి చేతిలో వాట్సాప్ ఉంటుంది కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమంగా చెప్పుకోవచ్చు. సరే, ఇది ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతుంది అనేది మాత్రము వెయిట్ చేయాల్సిందే. మరి దీన్ని బేస్ చేసుకుని మాత్రము నేను చెప్పినటువంటి ఫైవ్ పాయింట్స్ మాత్రము కీ పాయింట్స్గా హైలైట్ చేసుకోండి. మరి మన షెడ్యూల్ ఏ విధంగా ఉంటుందో కూడా చెప్తా, ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ ప్రాసెస్ అబ్జర్వ్ చేస్తే ఈ బ్యాచ్లో జాయిన్ అయిన వారికి మాత్రము సిలబస్ అయిపోయిన తర్వాత రివిజన్ టెస్ట్లు అయితే ఫ్రీగా ఇస్తున్నాము. ఇది ఒక పాయింట్ హైలైట్ చేసుకోండి. క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి.
ఒకరోజు క్లాసెస్, ఒకరోజు ఎగ్జామ్స్. అంటే రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ కదా, రేపు షెడ్యూల్ ఏంటి దానికి సంబంధించినటువంటి క్లాసెస్ ఇస్తాము. నెక్స్ట్ రోజు ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ప్రతిరోజు ఐదు సబ్జెక్టులను బేస్ చేసుకొని ఉంటుంది. ప్రెసెంట్ అయితే కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. క్లాసెస్ వస్తాయి, ఎగ్జామ్స్ వస్తాయి, రివిజన్ టెస్ట్లు కూడా వస్తాయి. మేము పెట్టినప్పుడే క్లాస్ వినాలా, అప్పుడే ఎగ్జామ్ రాసుకోవాలంటే అలా ఏం లేదు. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఇది ఒక మంచి అవకాశం ఫ్రెండ్స్. మరి షెడ్యూల్ అబ్జర్వ్ చేస్తే డే వన్ షెడ్యూల్ అంటే రేపటికి సంబంధించింది. అంటే రేపు ఎవరైతే అమౌంట్ పే చేసుకుంటారో వారికి రేపు ఈ డే వన్ షెడ్యూల్తో పాటు ఇక్కడ ఏదైతే షెడ్యూల్ ఇచ్చామో దీనికి సంబంధించినటువంటి క్లాసెస్ కూడా ఇస్తాము. I mean day వన్లో మీకు ఎన్ని సబ్జెక్ట్స్ ఇచ్చామో చూడండి. మ్యాథ్స్ ఇచ్చాము, I mean educational psychology ఇచ్చాము, విద్యా దృక్పథాలు ఇచ్చాము, ఇంగ్లీష్ ఇచ్చాము, తెలుగు ఇచ్చాము. అదేంటి G K, current affairs, E V S, science, social, methods ఇవి ఉండవా అంటే అన్నీ ఉంటాయి. ఒకే రోజే మనం అన్ని సబ్జెక్టులు చదవలేం కదా. సో డైలీ ఫైవ్ సబ్జెక్ట్స్, అది కూడా ఒక రోజు ఎంతవరకు అయితే చదవగలరు అంటే ఒక రోజులో బాగా ప్రయత్నిస్తే మీరు ఎంతవరకు అయితే కవర్ చేయగలరో అంత సిలబస్ బేస్ చేసుకొని ఇస్తామన్నమాట. ఇది డే వన్ యొక్క షెడ్యూల్. సో దీనికి సంబంధించినటువంటి క్లాసెస్ కూడా ఉంటాయి. నెక్స్ట్ థర్టీ ఫస్ట్ అంటే రేపు షెడ్యూల్ ఇస్తాం కదా. Next February first February first దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఉంటాయి. అంటే అన్ని కలిపి ఒక ఎగ్జామ్ కాదు. ఇక్కడ ఎడ్యుకేషనల్ సైకాలజీ తీసుకున్నాం అనుకోండి, పెరుగుదల వికాసం పరిపక్వ సపరేట్ ఎగ్జామ్ ఉంటుంది, వికాస సూత్రాలు సపరేట్ ఎగ్జామ్ ఉంటుంది. అంటే ఏ కాన్సెప్ట్ కాసం కాన్సెప్ట్ ఆర్టికల్ సపరేట్ ఎగ్జామ్ ఉంటుంది, ఛందస్సు సపరేట్ ఎగ్జామ్ ఉంటుంది. అంటే ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్టే, ఏ టాపిక్ ఆ టాపికే మీకు సపరేట్గా ఎగ్జామ్స్ ఉంటాయి. కాబట్టి క్లాసెస్ అలాగే ఉంటాయి, ఎగ్జామ్స్ కూడా అలాగే ఉంటాయి. కాబట్టి మీరు క్లాస్ విన్న తర్వాత ఎగ్జామ్ రాస్తే మీరు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు, I mean ఎక్కడ తప్పులు చేస్తున్నారు, సో ఏ సబ్జెక్ట్ మీద మీరు డల్గా ఉన్నారు, కొందరు తెలిసి కూడా బిట్స్ తప్పు చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనం వాటిని ఎలా జాగ్రత్త పడాలి, ఎలా సెర్చ్ చేసుకోవాలి, ఇవన్నీ మనకి ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. కాబట్టి ఎగ్జామ్స్ రాయడం మాత్రము మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఒకటో తేదీ ఎగ్జామ్ ఉంటుంది కదా, నెక్స్ట్ రెండవ తేదీ మళ్ళీ డే టూ షెడ్యూల్ ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ మూడో తేదీ ఉంటుంది. అంటే ఒకరోజు క్లాసెస్, ఒకరోజు ఎగ్జామ్స్. నేను మళ్ళీ చెప్తున్నా, అంటే తర్వాత ఓపెన్ కావాలంటే అలా ఏం లేదు. ఇప్పుడు డే వన్ షెడ్యూల్ మీకు థర్టీ ఫస్ట్ ఇచ్చాను, ఆ రోజు ఏదైనా వర్క్ ఉండి మీరు వినలేదు, లేదా ఫిబ్రవరి ఫస్ట్ ఎగ్జామ్స్ పెట్టాను, ఆ రోజు ఏదైనా వర్క్ ఉండి మీరు వినలేదు, ఎగ్జామ్స్ రాయలేదు, డిఎస్సి ఎగ్జామ్ డేట్ వరకు మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు, అన్నీ యాక్టివ్లోనే ఉంటాయి. ఇది డే టూ షెడ్యూల్. చూడండి ఒక్కసారి నేను స్క్రోల్ చేసుకుని వెళ్ళిపోతా, మీరు అబ్జర్వ్ చేయగలరు. నెక్స్ట్ డే త్రీ షెడ్యూల్ సంబంధించింది ఫోర్త్న షెడ్యూల్ ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది? ఫిఫ్త్న ఉంటుంది. నెక్స్ట్ సిక్స్త్న డే ఫోర్ ఉంటుంది, దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ సెవెంత్ ఉంటుంది. అలా ఒకరోజు క్లాసెస్, ఒకరోజు ఎగ్జామ్స్, ఇలా మొత్తం మీద డే థర్టీకి అంటే టూ డేస్ టూ డేస్ పరంగా తీసుకుంటే day thirty or thirty five అంటే మొత్తం మీద సిక్స్టీ టు సెవెంటీ డేస్ కల్లా మొత్తం సిలబస్ అయితే కంప్లీట్ అవుతుంది. మరి sixty to seventy days syllabus complete అయిన తర్వాత కంప్లీట్ అయిన తర్వాత మీకు రివిజన్ టెస్ట్లు అంటే సబ్జెక్ట్ వైజ్గా మళ్ళా అంటే విద్యా దృక్పథాలకు సంబంధించిన రివిజన్ టెస్ట్, ఎడ్యుకేషనల్ సైకాలజీకి సంబంధించినటువంటి సపరేట్ తెలుగు వ్యాకరణాంశాలు సపరేట్, భాషాంశాలు సపరేట్, క్లాస్ రూమ్ సపరేట్, ఇంగ్లీష్కు సంబంధించినటువంటి సపరేట్, తెలుగు మెథడ్స్కి సపరేట్, ఇంగ్లీష్ మెథడ్స్కి సపరేట్, ఈవీఎస్కు separate, science separate, social separate, try methods separate, G K separate, current affairs క్లియర్గా మీకు మంత్లీ మ్యాగజైన్ లాగా క్లియర్గా పీడిఎఫ్లు కూడా ఇస్తామన్నమాట. అంటే కరెంట్ అఫైర్స్ ఎందుకంటే లెంతీగా ఉంటుంది కాబట్టి ఇలా మీకు మొత్తము తర్వాత రివిజన్ టెస్టులు కూడా ఇదే ఫీజులోకి కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. మరి ఏ క్లాస్ వరకు కండక్ట్ చేస్తారంటే ఎయిత్ క్లాస్ వరకు అయితే మొత్తం కండక్ట్ చేస్తాము. నైన్త్ టెన్త్ ఏదైతే ఉంటుందో ఎస్జిటి స్టాండర్డ్, I mean అనవసరమైన టెన్త్ ఉంది, టెన్త్ మనం మొత్తం చదువుకోవాల్సిన అవసరమే లేదు ఎస్జిటి వాళ్ళు. సో ఎస్జిటి స్టాండర్డ్లో ఏదైతే సిలబస్ అవసరమో టెన్త్ క్లాసు అవి మాత్రం చదువుకుంటే చాలు, మనం అవి మాత్రమే ఇస్తాం. సో దానికన్నా ఇంకొక పాయింట్ ఎక్కువైనా ఇస్తాం కానీ ఏది అయితే మిస్ చేయము. సో నైన్త్ కూడా అంతే, ఎస్జిటి స్టాండర్డ్ ఏదైతే ఉంటుందో అంతవరకు చదువుకుంటే చాలు, మిగతావి అనవసరమైనటువంటివి చదువుకొని దాని గుండా టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఈ విధంగా ఒక షెడ్యూల్ ప్రకారం మీకు ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఇది ఒక మంచి అవకాశము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు, ఇంకా ఆలస్యం చేయవద్దు. బిల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఇప్పుడే ఎస్జిటి కోర్స్ ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయగలరు. మరి నా WhatsApp number eight three four one nine four nine two seven two. ఇంకా ఆలస్యం అయితే చేయవద్దు. Wish you all the best. Thank you.